ఈరోజు మా అమ్మమ్మ స్టైల్ ఆవ పులిహోర చేసుకుందామా? ఇది పక్కా టెంపుల్ స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. దీనికోసం చింతపండుని ముందుగానే వేడి నీళ్ళలో నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించేసి కడాయిని పెట్టుకొని కాస్త ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి, ఒక 5 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత పల్లీలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పును కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కాస్త ఇంగువాని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసి చింతపండు గుజ్జుని అర టీ స్పూన్ వరకు పసుపుని, ఒక స్పూన్ బెల్లం పౌడర్ని కూడా వేసి బాగా ఉడకనివ్వాలి. ఈలోపు మిక్సీ జార్లోకి 4 ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ వరకు ఆవాలు, చిటికెడు ఉప్పును కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకుంటే బాగుంటుంది ఆవ పేస్ట్. తర్వాత ఈలోపు మన చింతపండుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. నూనెంతా పైకి తేలిపోయి చింతపండు గుజ్జంతా కిందకుంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. తర్వాత అన్నాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ విధంగా చల్లార్చిన తర్వాత మాత్రమే చింతపండు గుజ్జు కలుపుకుంటే పులిహోర టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం చేసి పెట్టుకున్న ఆవపిండిని కూడా వేసేసుకొని కలుపుకున్నారంటే ఆవ పులిహోర రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది.